హలో అందరికీ, welcome to Jipsan channel. ఈరోజు menthi pappu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ menthi pappu చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ మనకి కందిపప్పు కావాలి, అలాగే పచ్చిమిర్చి, అలాగే మెయిన్ మెంతాకు ఉండాలి, అలాగే టమాటో. ఫస్ట్ కందిపప్పుని ఒక కుక్కర్లో వేసుకొని వాటర్తో వాష్ చేసేయండి. వాటర్తో వాష్ చేశాక ఆ వాటర్ పాడేసి దాంట్లో మెంతి ఆకుకూరను వేసుకోండి. అలాగే టొమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, ఒక నిమ్మకాయ సైజ్ అంత టామరిన్ అదే చింతపండు, అలాగే కొత్తిమీర, కొద్దిగా పసుపు, కొంచెం మీ టేస్ట్కి సరిపడా సాల్ట్. పప్పు బాగా రుచిగా రావాలంటే ఇందులో సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి ఉడకపెట్టడానికి పప్పుని. కుక్కర్కి మూత అలాగే విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో ఉడకపెట్టండి. పప్పు ఉడికేలోగా తిరువాత వేసి పెట్టుకోవడానికి ఎర్రగడ్డలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసి పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆవాలు యాడ్ చేసుకోండి. అలాగే జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, వీటన్నిటిని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అందులో వాటర్ ఉన్నవి పక్కకు తీసేయండి, ఎందుకంటే దాన్ని మెత్తగా రుబ్బడానికి ఈజీ అవుతుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆ పప్పును అనేది హీట్ చేయండి. అలాగే మనం ఇందాక తిరువాత వేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేయండి. అలాగే వాటర్ని కూడా పక్కకు తీసి పెట్టాం కదా పప్పులోది, దాన్ని కూడా యాడ్ చేసి కాసేపు ఒక 5 మినిట్స్ వరకు హీట్ చేయండి. ఇలా బాయిల్ అయ్యేంత వరకు హీట్ చేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసి తినేయండి. చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe to my channel.